ఏపీలో హరిత కవచాన్ని పెంచేందుకు సంకీర్ణ ప్రభుత్వం ఒక ప్రణాళికను ప్రారంభించింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సచివాలయంలో అధికారులతోనిపై సమీక్షించి కీలక ఆదేశాలు జారీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు మార్చే దిశగా కూటమి ప్రభుత్వం మరో భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో యాభై శాతం పచ్చదనం సాధించడమే లక్ష్యంగా గ్రీన్ కవర్ ప్రాజెక్టును అమలు చేయబోతోంది. దీనిపై సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి, అటవీశాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కీలక దిశానిర్దేశం చేశారు. వచ్చే ఉగాది పండుగ నుంచే ఈ ప్రాజెక్టు యాక్షన్ ప్లాన్ అమల్లోకి రావాలని స్పష్టం చేశారు. ఆలోపు అన్ని శాఖలు త్రికరణ శుద్ధిగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పై శాతంగా ఉన్న గ్రీనరీని రెండు వేల ముప్పై నాటికి ముప్పై ఏడు శాతానికి, రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతానికి పెంచాలి. రాష్ట్రంలో ముప్పై శాతంగా ఉన్న గ్రీనరీని రెండు వేల ముప్పై నాటికి ముప్పై ఏడు శాతానికి, రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతానికి పెంచాలి. ఇందుకోసం ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల్లో మొక్కలు నాటాలి. ఎలాంటి మొక్కలు? విదేశీ మొక్కలు కాకుండా మన నేలకు, వాతావరణానికి సరిపోయే స్వజాతి, నేటివ్ మొక్కలకే ప్రాధాన్యత ఇవ్వాలి. తీర ప్రాంత రక్షణ గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్టులో భాగంగా తీరంలో ఉప్పునీటిని, పెనుగాలులను తట్టుకునే చెట్లను పెంచాలి. శాఖల బాధ్యత కేవలం అటవీశాఖే కాకుండా పరిశ్రమలు, పంచాయతీరాజ్, నీటిపారుదల, are and B, railway వంటి అన్ని శాఖలు ఇందులో భాగస్వామ్యం కావాలి. ముఖ్యంగా పరిశ్రమల శాఖ కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలను నాటాలి. ఈ మహాయజ్ఞానికి నిధుల కేటాయింపుపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు.